రైల్వే స్టేషన్లో వేయింగ్ మిషన్ ఎక్కడానికి 10 పైసల బిళ్ళ కోసం మారాం చేసిన జనరేషన్ మాది. ఇంటి ముందుకొచ్చే పాల ఐసు 10 పైసలు, ఫ్రూట్ ఐసు 5 పైసలును. ఎస్ఎల్సి పాస్ అవగానే టైప్ ఇన్స్టిట్యూట్కి పేపర్లు గుండ్రంగా చుట్టుకుని వెళ్ళిన తరం వాళ్ళం. సినిమా హాలు క్యూలో పాటల పుస్తకాలు కొనుక్కొని బట్టీలు పట్టే కాలం అది. గజిటెడ్ ఆఫీసర్లైనా సైకిళ్ళు తొక్కేవాళ్ళు ఆ రోజుల్లో. డ్రాయింగ్ రూముల్లో, జిమ్ముల్లో తొక్కే అవసరం పడేది కాదు. చేబదులుకి కాదేది అనర్హం. పిన్ని గారింట్లోంచి గ్లాస్తో కాఫీ పొడైనా, బాబాయ్ గారి ర్యాలీ సైకిల్ అయినా, పక్కింటి అన్నయ్య జామెంట్రీ బాక్సు, స్కూల్లో డ్రామాకి ఎదురింటి అక్కయ్య జడగంటలు కొండకచో కాలిజోలును. అప్పు పుట్టని పచారీ షాపులు, బట్టల కొట్టులు ఉండేవి కావు. రేషన్ షాపుల్లో పంచదార కోసం, కిరసనాయిల కోసం నిలబడి డ్యూయెట్లు, పాల సీసా కోసం బూతుల దగ్గర నిలబడినప్పుడు మరి ఎన్ని విషయాలు జరిగేటో. మధ్యతరగతి మందహాసం కాదు, పగలబడి నవ్వేది. ఇంటి ముందుకు కోతులాడించేవాడు, పాములాడించేవాడు, గంగిరెద్దులాడించేవాడు, ఎలుగుబంటిని తెచ్చేవాడు, చిలక జోస్యం చెప్పేవాడు. వానల్లు పడాలి వానదేవుడా అని కప్పలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. కాలాన్ని బట్టి వచ్చి వినోదం అందించేవాళ్ళు. మేకప్పులంటే మాకు తెలియని రోజుల్లో మొహాలకి గులాబీ రంగులేసుకుని వచ్చి ఇళ్ళ ముందు సినిమా పాటలకి డ్యాన్సులాడేవారు. గారడీల వాళ్ళు బ్యాలెన్సింగ్ ఎలాగో పైన తాడు మీద చిన్న పిల్లల్ని నడిపిస్తూ చూపించేవాళ్ళు. మూలికలు, పసర్లు అమ్మేవాళ్ళు. తాము నయం చేయలేని రోగం లేదనేవాళ్ళు.
స్టేషన్ దగ్గర చెవి గుళికలు తీస్తామనే పెట్టెలతో తిరిగేవాళ్ళు. ఇళ్ల ముందు వచ్చి సవరాలు కడతామనేవాళ్ళు. వాళ్ళ కోసం టిన్నుల్లో జుట్టు ఊడితే దాచుకున్న వాళ్ళు ఉండేవారు. మధ్యాహ్నాలు భోజనాలై వంటింటి గుమ్మం మీద తలబెట్టి కునుకు తీస్తుంటే దువ్వెనలు, బొట్లు, కాటుక పెట్లు, ఈర్పేన్లు, లబ్బరు గాజులు, రిబ్బన్లహో అంటూ పెట్టి నెత్తిన పెట్టుకొచ్చే వాళ్ళ దగ్గర దొరకని ఫ్యాన్సీ వస్తువు ఉండేది కాదు. వాళ్ళు వెళ్ళగానే పాత బట్టలకి స్టీల్ సామాన్లు ఇస్తాం అన్న వాళ్ళు వచ్చి ఎన్నేసినా చూపించినా గంగాళం కాకుండా ఆఖరణ ఉగ్గు గిన్నె ఇచ్చిపోయేవాళ్ళు. గోతాముడు పాత బట్టలు వదిలిపోయేవి. కత్తికి సాన పెడతాం, నవార్లు వేస్తాం, పరుపులే కుడతాం, గిన్నెలకి సొట్టలు తీస్తాం, బంగారు వెండి వస్తువులకి పాలిష్ పెడతాం, అరువు మీద చీరలిస్తాం అంటూ ఇంటి ఇల్లాల్ని ఊపిరి తీసుకొనిచ్చేవాళ్ళు కారు. ఇక ముగ్గు అమ్మేవాళ్ళు, ఉప్పు అమ్మేవాళ్ళు, కూరలు పండ్లు అమ్మేవాళ్ళు సరే సరే. మాతా కమలం వాళ్ళు అన్నం ఉంటే పెట్టమ్మా, నీ కొడుకులు బిడ్డలు మనవలు సల్లంగుండా అంటూ టైముల వారీగా వచ్చేవాళ్ళు. సాయంత్రం 8 గంటల బిచ్చగాడొచ్చి వెళ్తే మా నాన్నమ్మ మాత్రలు వేసుకునేది. రేడియోలో బినాకా గీత్ మాల ఊహల రెక్కలు విప్పేది. భూలే బిస్రే గీత్ అమరలోకాల్లో విహరింపచేసేది. రహస్య ప్రేమలు, అచ్చట్లు ముచ్చట్లు ఏమిటో అనుకోవడాలు. ప్రొద్దున సంస్కృత వార్తలు ఇతి బలదేవానంద సాగరహోతో ప్రారంభమైతే ఈ మాసం పాటలు, కార్మికుల కార్యక్రమాలు, సంక్షిప్త శబ్ద చిత్ర ప్రసారాలు, వివిధ భారతి, మీరు కోరిన పాటలు, పండితులచే నిర్మించబడ్డ నాటకాలు. వావ్ రేడియో స్వర్ణయుగం అది.
అప్పట్లో పేపర్ చదువుతూ కాఫీ తాగని మనుషులు అరుదు. ఇంగ్లీషు పేపర్ చదివితే లాంగ్వేజ్ ఇంప్రూవ్ అయినట్లే. దూరదర్శన్లో ఇంగ్లీష్ వార్తల వల్ల ప్రొనౌన్సియేషన్ నేర్చుకున్నాం. తాతయ్యలకి దూరపు చుట్టాలకి ఉత్తరాలు రాస్తూ లెటర్ రైటింగ్లు నేర్చుకున్నాం. ఉభయ కుశలోపరి ఎక్కడ పెట్టాలో, గంగా భాగీరథి సమానురాలైన ఎప్పుడు వాడాలో తెలుసు. ఎన్నని చెప్పగలం ఆ పాత మధురమైన జ్ఞాపకాలు. ఇప్పటికీ ఎప్పటికీ మా గుండెల్లో నిలిచిపోయి మా గుండెలు ఆగిపోయే వరకు మాతో వెన్నుండి మమ్మల్ని నడిపిస్తున్న ఏమో మాటలు రావట్లేదు. జారే అరుగుల ధ్యాసే లేదు. అమ్మ చేతి మురుకులు లేవు. అలసట లేని పరుగులు లేవు. ఎత్తరుగులు మొత్తం పోయే. రచ్చబండలు మచ్చుకు లేవు. వీధిలో పిల్లల అల్లరి లేదు. తాతలు ఇచ్చే చిల్లర లేదు. ఏడు పెంకులు ఏమైపోయే, ఎద్దు రంకెలు యాడికి పోయే. ఎక్కడా వెదురు తడికలు లేవు. ఏ తడికి భోగి పిడకలు లేవు. కూరలమ్మే సంతలు లేవు. పెరుగులమ్మే ముంతలు లేవు. బువ్వాలాటల విందే లేదు. గవ్వలాటలు ముందే లేదు. కుప్పిగంతులు లేనే లేవు. కళ్ళగంతలు కానే రావు. డ్రింక్ మూతల గోలే లేదు. బచ్చాలాడే ఇచ్చా లేదు. కోత కమ్మచ్చి ఏమైపోయే, అవ్వా పచ్చి ముందే పోయే. గూటి బిల్ల గూటికి పోయే, తొక్కుడు బిల్లకు రెక్కలు వచ్చే. గచ్చకాయలు ముచ్చకు లేవు. చింత పిక్కలు లెక్కకు లేవు. ధారగా కారే ముక్కులు లేవు. జోరుగా జారే లాగులు లేవు. కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు. కొండ ముచ్చుని కెలికెడు లేదు. బట్టన మురికి అంటకపోయే, మనసుకి మురికి జంటక చేరే. కాకి ఎంగిలి కరువైపోయే, భుజాన చేతులు బరువైపోయే. అన్ని రంగులు ఏడకోపోయే, ఉన్న రంగులు మాసికలాయే. దానికి తోడు కరోనా వచ్చే, ఒళ్ళు గొల్లు మూసుకుపోయే.
బడి గంటలు ఊసే లేదు, బడికి పోయే ధ్యాసే లేదు. మూతులన్నీ మాస్కుల పాలు, చేతులన్నీ సబ్బుల పాలు. ఆన్లైన్లో పాఠాలేయే, అర్థం కాని చదువులాయే. ప్రశ్నలకు జవాబులుండవు, కొన్నాళ్ళకు ప్రశ్నలే ఉండవు. ప్రస్తుత బాల్యం వెలవెలపోయే, దానికి మూల్యం ప్రస్తుతమాయే. రేపటి సంగతి దేవుడికెరుక, నేటి బాలలకు తప్పని చురక. బాలానందం లేని జీవితం మానవాళికే మాయని మరక. మేమే అదృష్టవంతులం. 1950, 80లో పుట్టిన వారందరూ ఒక ప్రత్యేక తరానికి చెందిన వాళ్ళు. చాలా సాధారణ స్థాయి బల్లో చదువుకున్న దాదాపు ఆ తరం వాళ్ళు అన్ని విషయాల్లో నిష్ణాతులుగా కనిపిస్తారు. ఆంగ్ల మాధ్యమంలో చదువుకోకున్నా వారికి ఆ భాష మీద ఉండే పట్టు అమోఘం. ఒక్క ఆంగ్లమే కాదు, మేము చదువుకున్న ప్రతి విషయంలో ఎంతో ప్రతిభ చూపించేవాళ్ళం. లెక్కలు, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం, ఇంకా అనేక విషయాలు ఎంతో శ్రద్ధతో నేర్చుకునేవాళ్ళం. పోటీ చాలా ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో అదేమంత గొప్ప విషయంగా కనపడకపోవచ్చు. కానీ ఆనాడు ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులకు మేము సాధించింది చాలా ఎక్కువని చెప్పుకోవాలి. దాదాపు ప్రతి కుటుంబంలో కనీసం నలుగురు నుండి ఆరుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఇంత పెద్ద కుటుంబం కేవలం తండ్రి సంపాదనపైనే ఆధారపడేది. అంటే అందరికీ కడుపు నిండా తిండి దొరకటమే కష్టం అయ్యేది. పొద్దున్నే చద్దన్నం, మధ్యాహ్నం మామూలు భోజనం ఉండేది. రాత్రికి కూడా అంతే. పండగ రోజుల్లో మాత్రం కాస్త ప్రత్యేకంగా ఉండేది. బొగ్గుల కుంపటిలోనూ కట్టెల పొయ్యిలోనూ వంటలు చేసి ఇంతమంది పిల్లలను పెంచిన ఆనాటి తల్లుల రుణం ఎంత ఇచ్చినా తీర్చుకోలేము. దాదాపు అందరం దుంపల బడిలోనూ ప్రభుత్వ ఉచిత పాఠశాలలోనూ చదువుకున్న వాళ్ళమే. మాలో చాలామంది డిగ్రీ చదువులకు వెళ్ళే వరకు చెప్పులు లేకుండా నడిచిన వాళ్ళమే. ఆ రోజుల్లో చాలా సాధారణంగా ఉండేది. బడి చదువులైన వెంటనే తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకునేవాళ్ళు.
ఆ రోజుల్లో ప్రభుత్వ డిగ్రీ చేసి పీజీ చేసిన వాళ్ళు తక్కువే. మా తరం వాళ్ళకి సినిమా, రేడియో తప్ప వేరే వినోదం ఉండేది కాదు. 3 అణాలు ఇచ్చి తెరకు దగ్గరగా కూర్చుని చూసిన సినిమాలు ఎన్నో. అదీ కాకుండా రేడియోలో పాత కొత్త పాటలు వినడం ఎంతో ఇష్టంగా ఉండేది. ఘంటసాల వెంకటేశ్వరరావు, పిఠాపురం నాగేశ్వరరావు, మాధవపెద్ది సత్యం, సుశీల, లీల, జిక్కి గారు పాడిన తెలుగు పాటలు అంటే పడిసచ్చేవాళ్ళం. ఇక హిందీ పాటల విషయానికి వస్తే పాటల ట్యూన్ని బట్టి సంగీత దర్శకులు ఎవరో చెప్పేవాళ్ళం. ఎస్డి బర్మన్, నౌషాద్, మదన్ మోహన్, శంకర్ జయకిషన్, లక్ష్మీకాంత్ ప్యార్లాల్, కళ్యాణ్జీ, ఆనంద్జీ, ఒకరేమిటి ఎన్ని పేర్లు చెప్పుకోవాలో తెలియదు. ఈ సంగీత సామ్రాట్టులు అందించిన పాటలు ఈనాటికి శ్రోతల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నాయి. మాకున్న మరో వినోదం పగలు గూటి బయల గోళీలాట, ఏడు పెంకులాట, బుచ్చలాట, రాత్రికి హరికథలు, బుర్రకథలు, నాటకాలు చూడడం, ఇదే వినోద కాలక్షేపం. ఈనాటికి దాదాపు అందరూ 48 నుంచి 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళమే. జీవితంలో ఉన్నత ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళమే. పిల్లలను పై చదువులు చదివించి ప్రయోజకులను చేసిన వాళ్ళమే. అయినా ఉత్సాహం ఏ మాత్రం తగ్గక ఇంకా యువకుల్లా కనిపిస్తున్న వాళ్ళమే. ఈ వయసులో కూడా మన చిన్నప్పటి స్నేహితులను పేరు పేరున గుర్తుంచుకుని పిలుస్తున్న వాళ్ళమే. ఇక మా కన్నా అదృష్టవంతులు ఎవరుంటారు? ఆహా, జ్ఞాపకాల దొంతర అంటే ఇది. అచ్చంగా మన బాల్యాన్ని మనమే రాసుకున్నట్టుగానే ఉంది.